కేవలం 35 లక్షలకే 2bhk అమ్ముతున్నారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. సో ఈ ఓనర్ వేరే దగ్గర ఇండిపెండెంట్ హౌస్ కట్టుకొని దాంట్లోకి షిఫ్ట్ అవుతున్నారండి. సో అందుకోసమే ఇది అమ్ముతున్నారు. చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. 2bhk కేవలం 35 లక్షలు మాత్రమే. రేటు కూడా ఇంకా తగ్గుతుంది. సో మనం చూసుకున్నట్లయితే మనకు ఈస్ట్ సౌత్ రెండు డోర్స్ ఇచ్చారండి. మనకు వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి ఈస్ట్ డోరు, ఇది వచ్చేసి మనకు నార్త్ డోర్ అండి. నార్త్ డోర్ నుంచి ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. మనకు మెయిన్ రోడ్ కూడా జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో ఇది వచ్చేసి హాలు అండ్ డైనింగ్ ఏరియా అండి ఇది. సో ఇది వచ్చేసి common area, common washroom and ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సో మనం చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. ఫుల్ కబోర్డ్స్తో చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారండి. ఈ ఓనర్కి అర్జెంట్ ఉండడం వల్ల ఈ ఫ్లాట్ మీద మీరు లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు 24/7 security, CC camera, lift facility, water facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి కిచెన్. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. చాలా స్పేసెస్గా ఉంటుందండి మనకు కిచెన్ కూడా. ఎవరైనా మెయిన్ రోడ్డుకు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో 2bhk కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ బస్ డిపోకు జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. వరంగల్ హైవే కూడా దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping mall, bus stop కూడా చాలా దగ్గరలో ఉంటుంది. టోటల్గా 850 SFT 2bhk east facing third ఫ్లోర్లో ఉంటుంది. 35 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో 15 years old apartment అండి ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.